హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అంటే పుష్యమాసం తర్వాత మాఘమాసం ప్రారంభమవుతుంది. అంటే మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన మాసం అండి ఇది. ఈ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే సప్తమిని రథసప్తమి అని అంటారు. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు, దానాలు వాటి వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈసారి మాఘమాసం శుక్లపక్షంలో వస్తుంది కాబట్టి ఈసారి మాఘమాసం శుక్లపక్షంలో సప్తమిని తిథి ఫిబ్రవరి 4 మంగళవారం రోజు ఉదయం 7:56 ప్రారంభమై తర్వాత రోజు అంటే బుధవారం రోజు 5:29 తిథి ముగుస్తుంది. పొద్దున్నే లేచి తలస్నానం చేసి అంటే వట్టిగానే తలపై నుంచి వాటర్ పోసుకుంటే దాన్ని తలస్నానం అంటారండి. అలాగే షాంపూతో స్నానం చేస్తే దాన్ని తలంటు స్నానం అంటారు. ఇలా తలస్నానం చేసి తులసి కోట దగ్గరికి వెళ్ళి బెల్లం ముక్క అలాగే ఎర్ర గులాబీలు వేసి సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్య భగవానుడికి సమర్పించండి. ఆ తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి. అంతా మంచే జరుగుద్ది. అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. 7 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అంటే తులసి కోట దగ్గర రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసి తులసి మొక్క పక్కనే ఆవు పాలతో పరమాన్నం తయారు చేసి తులసమ్మకు నైవేద్యంగా సమర్పిస్తే అంటే మీ ఇంట్లో ఉన్న అంటే డబ్బు సమస్య కానీ, ఆర్థిక పరంగా మనం అనుకున్నది అనుకోకపోవడం, జరగకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ మన కష్టాలన్నీ తీరిపోతాయండి. ఆ ఒక్కరోజు మాత్రం అలా చేయండి. ఆ రోజు ఎరుపు రంగు పువ్వులతో పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ రథసప్తమి రోజు సూర్య యంత్రాన్ని పెట్టుకోవడంపై సూర్యభగవానుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మనతోనే ఉంటుంది. ఆ రోజున మన స్తోమతని బట్టి పేదవారికి అంటే ఏదన్నా ఆహారం కానీ లేదా ఎరుపు రంగు వస్తువులు కానీ దానం చేస్తే అంటే మన జాతకంలో ఉండే శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఆ రోజు అంటే ఉపవాసం ఉండండి. అంటే ఉపవాసం ఉండి అంటే మీ ఇష్టం అండి. అంటే కొంతమంది ఆ రోజు రథసప్తమి రోజు అఖండ దీపం కూడా వెలిగిస్తూ ఉంటారు కాబట్టి అంటే మన వీలును బట్టి అలా చేసుకోండి.
ఇలా చేయడం వల్ల మనకు రాజయోగం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఫిబ్రవరి 4 రథసప్తమి రోజు ఇలాంటి పూజలు చేస్తే అఖండ రాజయోగం లభిస్తుంది. అంటే మీ వీలును బట్టి దాన ధర్మాలు కూడా చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.